జెండా బహిరంగ సభ జయప్రదం అయిన తర్వాత జగన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళింది. కక్షపూరిత వైఖరితో చిలకలూరుపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద పోటీ చేసే అభ్యర్థి కనపట్టలేదు. ఏ విధంగా అయినా సరే ఆ కక్షపూరిత వైఖరితోనే వాళ్ళ కుటుంబాల మీద, పిల్లల మీద జగన్ రెడ్డి పడ్డాడు. గత 58 నెలలుగా పుల్లారావు గారి మీద ఎక్కడ ఏ కేసు పెడదామని విశ్వ ప్రయత్నం చేశాడు. చివరికి ఎంత దిగజారిపోయాడంటే కుటుంబాల మీద, పిల్లల మీద తప్పుడు కేసులు బనాయించి Andhra Pradesh State Director of Revenue Intelligence పేరు మీదుగా ఒక వ్యవస్థను తయారు చేసుకొని ఆ వ్యవస్థలను అడ్డం పెట్టుకొని కక్షపూరిత వైఖరితో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రత్తిపాటి శరత్ మీద కూడా ఈ తప్పుడు కేసు బనాయించి ఇప్పుడు ఢిల్లీ నుంచి వస్తూ ఉన్న శరత్ని శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తెల్లవారుజామున అరెస్ట్ చేసి లుకౌట్ నోటీస్ ఇచ్చి మళ్ళీ కుట్రపూరిత వైఖరిగా ఉదయం అంతా కూడా రకరకాల పోలీస్ స్టేషన్లో తిప్పి కనీసం ఎక్కడ ఏ స్టేషన్లో ఉన్నాడో కూడా చెప్పలేని నిస్సహాయ పరిస్థితిలో విజయవాడ పోలీస్ కమిషనరేట్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా అయినా రిమాండ్ చేయాలి, రిమాండ్ చేయించాలని, రిమాండ్ అవ్వాలని నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా బనాయించి ఒక దుర్మార్గమైన కుట్రకి జగన్ రెడ్డి తెరలేపాడు. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ 15 రోజుల్లో వస్తుందని తెలిసి కూడా ఏ విధంగా ఎట్లాగైనా సరే అక్రమ కేసుల్లో బనాయించాలి, రేపు ఎన్నికల్లో స్వేచ్ఛాపూరిత వైఖరి లేదనే విధంగా చూపించాలనే భాగంగా ఇవాళ ఈ 15 రోజుల్లో కూడా ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టాలనేది పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళి జగన్ రెడ్డి పనులు చేస్తూ ఉన్నాడు. నిన్న జెండా పండగలాగా జెండా బహిరంగ సభ జయప్రదమైంది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడిన మాటలకి జగన్ రెడ్డి దగ్గర సమాధానాలు లేవు. ఆ సమాధానాలు లేకే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఒక తప్పుడు కేసు బనాయించి శరత్ను అక్రమంగా వాళ్ళు తీసుకొచ్చి కుట్ర కేసులు ఇరికించారు. దీన్ని తిప్పికొడతాం, ఇటువంటి భయపడే ప్రసక్తే లేదు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ జగన్ రెడ్డి నువ్వెన్ని తప్పుడు కేసులు పెట్టినా, నువ్వెన్ని కుట్రలు చేసినా తెలుగుదేశం పార్టీ సమర్థవంతంగా తిప్పి కొడుతుంది. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఇటువంటి తప్పుడు కేసులన్నీ కూడా ఎదుర్కొంటాం.
ఇమీడియట్గా శరత్కి న్యాయం చేయాలని జరగాలని కోరుకుంటున్నాను. ఇస్తా ఉన్నారు అధికారులు కావాలని మన నారాయణ గారి కాలేజీల మీద, నారాయణ గారి ఆఫీసుల మీద కూడా ఇదే వ్యవస్థలో 2 రోజులు, 4 రోజులు, వారం రోజులు అడ్డగోలుగా అక్కడ కూడా ఈ తప్పుడు కేసులు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ కుట్రపూరిత వైఖరితో మళ్ళీ మళ్ళీ తెరలేపారు జగన్ రెడ్డి.